హలో అండి, నా పేరు doctor Jaganmohan. I'm a consultant neonatologist at Paramitha Women and Children's Hospitals, Madinaguda and Chandanagar. ఈరోజు డిస్కస్ చేసే టాపిక్ ప్రీమెచ్యూర్ బేబీస్, అనగా నవజాత శిశువులు, బరువు తక్కువ పుట్టిన పిల్లలు ఎన్ఐసి నుంచి డిశ్చార్జ్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా పేరెంట్స్ డిశ్చార్జ్ అయ్యే ముందు ఎంతో యాంగ్షియస్గా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఇంటికి వెళ్ళాక ఎలా చూసుకోవాలి సార్, ఏ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఇంటికి వెళ్ళడం ఓకేనా, ఇంటికి వెళ్ళాక బేబీ బాగానే ఉంటారా, వాళ్ళ మెదల్లో వేల వేల ప్రశ్నలు ఉంటా ఉంటాయి. అవన్నీ మేము తాపీగా తీరుస్తూ ఉంటాం. అయినప్పటికీ కొంతమందికి యాంగ్జైటీలో మళ్ళీ మళ్ళీ టెన్షన్లో అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా బేబీస్ ఎప్పుడు ఎన్ఐసి నుంచి డిశ్చార్జ్ చేస్తారు ప్రీమెచ్యూర్ బేబీస్ అంటే, ముఖ్యంగా 34 వీక్స్ అబౌవ్, అంటే ప్రీమెచ్యూరిటీలో 40 వారాల వరకు బేబీ ఉంటే ప్రీమెచ్యూర్ బేబీస్లో 34 వీక్స్ అబౌవ్ అంటే వాళ్ళకి మెచ్యూరిటీ వస్తుంది. ముఖ్యంగా సక్ స్వాలో రిఫ్లెక్స్, పాలు గుంజి మింగి కిందకి తీసుకునే శక్తి జనరల్ 34 వీక్స్కి వస్తుంది. అలాగే యాప్నియస్ అంటే శ్వాస అనేది మనకి బ్రెయిన్ నుంచి వచ్చే సిగ్నల్ ద్వారా మనకి నిర్ధారితం అవుతుంది. సో ఒక్కోసారి పిల్లలు మర్చిపోతూ ఉంటారు బ్రీతింగ్ అనేది. జనరల్లీ 34 వీక్స్ బిలో వరకు అలా మర్చిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి బేబీస్ కెఫీన్ అనే మెడిసిన్ పెడతాము. సో 34 వీక్స్ ఉన్న బిలో ఉన్న బేబీస్కి ఎన్ఈసి అంటే పేగులోకి ఇన్ఫెక్షన్, పేగులో నల్లగా గ్యాంగ్రీన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో అలా జనరల్ 34 వీక్స్ అనేది ఒక బెంచ్ మార్క్లా, బేబీస్ జనరల్లీ 1.4 kgs above అనేది ఒక బెంచ్ మార్క్లా మేము ఎన్ఐసిలో నియోనటాలజిస్టులు కామన్గా ఫాలో అవుతుంటారు. సో 1.4 kgs దాటాక, 34 వీక్స్ దాటాక బేబీస్ జనరలీ ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తామంటే తనంతట తాను శ్వాస తీసుకోవాలి, బ్రీతింగ్ అనే సమస్య లేకుండా తాను పాలు తాగడం. అంటే జనరలీ లెస్ దెన్ 2 kgs, 2 కిలోలు బిలో ఉన్నప్పుడు తల్లి పాలు డైరెక్ట్గా పట్టించము. చెంచా ఉగ్గు గిన్నె అంటే పల్లాడే అంటారు, దాంతో పట్టించడము, సరైన టైంకి తీసుకుంటున్నారు, కరెక్ట్గా తాగుతున్నారు. ప్లస్ తనంతట తాను స్కిన్ టెంపరేచర్ అంటే చర్మం టెంపరేచర్, బేబీస్ స్కిన్ ఇమ్మెచ్యూర్ ఉండడం వల్ల వాళ్ళు త్వరగా చల్లగా అయిపోతూ ఉంటారు. బయట ఎన్వైర్న్మెంట్కి ఎప్పటి వరకు బాక్స్లో, వామర్లో, ఇంక్యుబేటర్లో ఉన్నప్పుడు టెంపరేచర్ మెయింటైన్ అయ్యి బయటకు వచ్చాక కూడా అదే మాదిరిగా టెంపరేచర్ మెయింటైన్ అవుతున్నారు లేదా చూసుకొని, అంటే తనంతట తను శ్వాస తీసుకోవడం, తనంతట తాను పాలు తాగడం, తనంతట తాను టెంపరేచర్ మెయింటైన్ చేయడం, ఈ మూడు మెయింటైన్ అవుతున్నాయా లేదా చూసుకొని ముఖ్యంగా నెలలు నిండిన బేబీస్ని ఐసీయూ నుంచి డిశ్చార్జ్ చేస్తారు. డిశ్చార్జ్ చేసే ముందు ఏమేమి జాగ్రత్త పాటించాలి అంటే ముఖ్యంగా తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సింది పాలు రెగ్యులర్గా ఇవ్వడం, 2-2 గంటలకి ఖచ్చితంగా 2 గంటలు 3 గంటల కన్నా ఎక్కువ లేట్ అవ్వకుండా చూసుకోవడం. ఎందుకంటే వాళ్ళ గ్లైకోజన్ స్టోరేజ్ బాడీలో ఉండే షుగర్స్ స్టోర్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఎక్కువసేపు లేట్ అవుతాయి వాళ్ళ షుగర్స్ లో అవ్వడం అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా 2-2 అవర్స్కి ఫీడింగ్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. పడుకొని ఉంటారు, ఒక్కోసారి పాలు స్పిట్ చేస్తూ ఉంటారు తాగకుండా. సో అలాంటి బేబీస్ టెక్నిక్స్ అవన్నీ ఖచ్చితంగా ఎన్ఎస్లో ఉన్నప్పుడు మదర్ ఖచ్చితంగా నేర్చుకొని కాన్ఫిడెంట్ ఉండడం. మదర్ ఎక్కువ అలసిపోతే పాలు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకొకరు మదర్తో పాటు ఉండే గ్రాండ్ మదర్ కానీ ఇంకొకరు కానీ ఫీడింగ్ అనేది నేర్చుకోవడం కూడా ఇంపార్టెంట్.
ఫీడింగ్ ఒకటే కాకుండా బేబీస్ హైజీన్ మెయింటైన్ చేయడం, అంటే ఖచ్చితంగా మాస్క్ వేసుకోవడం, చేతులు కడుక్కోవడం, సపరేట్ రూమ్ పెట్టడం, ముఖ్యంగా ఇంటికి వెళ్ళాక జనాలతో కలవకుండా సపరేట్ రూమ్ పెట్టడం, ముఖ్యంగా వేరే పిల్లలకి జలుబు దగ్గు కానీ మనకి కానీ జలుబు దగ్గు ఉంటే బేబీస్ దగ్గరికి రాకుండా ఉండడము is very important. Infection prevention is very important. శ్వాస ఇబ్బందితో సడన్గా శ్వాస ఆపేసే అవకాశాలు ఉంటాయి. ఒక్కోసారి గొంతులో పాలు వెళ్ళిపోయి శ్వాసలోకి వెళ్ళిపోయి ఆప్నియా అంటే బ్రీతింగ్ ఆపేసే అవకాశాలు ఉంటాయి. అలాంటి టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే కొంతమంది బేబీస్కి మేము BLS training, basic life support training, bag and mask అంటే ఒక పంపు ద్వారా శ్వాస, కృత్రిమ శ్వాస ఎలా అవ్వాలో కూడా నేర్పించి మేము పంపిస్తూ ఉంటాం. అలానే ముఖ్యంగా మిగతా థింగ్స్ ఏమి గుర్తుపెట్టుకోవాలి అంటే టెంపరేచర్, బేబీ రూమ్ సరైన వెలుతురు ఉందా, టెంపరేచర్ చల్లగా మరీ చల్లగా ఉంటే బేబీ చల్లగా అయిపోతే బరువు పెరగకపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా one more thing very important, babies discharge అయ్యే ముందు కన్సిస్టెంట్గా 3 days weight gain అవుతూ ఉండాలి. Babies 5 grams, 10 grams, 15 grams అలా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటేనే is one of the other discharge criteria. So ఇంటికి వెళ్ళాక కూడా అదే మాదిరిగా బేబీస్ వెయిట్ గెయిన్ అవుతూ ఉండాలి. సో వెయిట్ గెయిన్ అవ్వడానికి ముఖ్యంగా బేబీస్ని వెచ్చగా కప్పిపెట్టి ఉంచడము, బెడ్షీట్స్తో వ్రాప్ చేయడము, క్రిబ్లో పెట్టడము, టెంపరేచర్ రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండడము. జనరల్లీ 97.7 నుంచి 99.7 మధ్యలో ఉండేది నార్మల్ బేబీ టెంపరేచర్. ఈ రేంజ్లో టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది లేదా చూసుకోవడం. ఒకవేళ బేబీ చల్లగా అవుతుంది అనుకోండి, నెంబర్ ఆఫ్ టవల్స్ పెంచుకోవడము. బేబీ వేడిగా అవుతుంది అనుకోని అంటే ఫీవర్ కావచ్చు, అది స్కిన్ మన మెచ్యూరిటీ రావచ్చు, అప్పుడు టవల్స్ తగ్గించుకోవడం కానీ చేయడం కూడా ఇంపార్టెంట్. ఇంకా అదర్ థింగ్స్ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే బేబీస్కి స్నానం చేయించడం కానీ మసాజ్ చేయడం కానీ డాక్టర్ చెప్పే ప్రకారంగానే చేయాల్సి ఉంటుంది. అలానే బేబీస్కి మళ్ళీ రెగ్యులర్గా ఫాలోఅప్కి డాక్టర్ దగ్గరికి 3 డేస్కి ఒకసారి, 5 డేస్కి ఒకసారి డాక్టర్ చెప్పిన విధంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ముఖ్యంగా వెయిట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రీటర్మ్ చెక్ లిస్ట్ అంటారు. అంటే ముఖ్యంగా మెదడు, కళ్ళు అంటే ఆర్ఓపి రెటినోపతి ఆఫ్ ప్రీమెచ్యూరిటీ అనేది జనరల్ 21 డేస్ తర్వాత ఐస్ చెక్ చేస్తారు, రెటినా అనేది మెచ్యూరిటీ ఎలా ఉందో. హియరింగ్ టెస్ట్ 34 వారాల తర్వాత చెవు వినికిడి శక్తి ఎలా ఉందో స్క్రీనింగ్ చేస్తూ ఉంటారు. అండ్ బ్రెయిన్ స్కాన్, మెదడు స్కాన్, ఇక్కడ యాంటీరియర్ ఫౌంటైన్ అంటే ఇక్కడ ఒక గ్యాప్ ఉంటుంది కదా మెదడు చిన్న బేబీస్లో, అందులో స్కాన్ చేస్తూ ఉంటారు బేబీ బ్రెయిన్ ఎలా ఉందో. These things are important. వీటితో పాటు బేబీస్ థైరాయిడ్ టెస్ట్ అయిందా, థైరాయిడ్ కూడా వెరీ ఇంపార్టెంట్. దాంతోపాటు బేబీస్ ఫీడింగ్ ఎలా తీసుకుంటున్నారు, శ్వాస ఎలా తీసుకుంటున్నారు, ముఖ్యంగా పాలు తాగాక తల్లి మీద వేసుకోవడం is very important. That is called burping. పిల్లలు పాలతో పాటు ఫాస్ట్గా పాలు తాగడంతో పాటు గాలి కూడా కొంచెం మింగేస్తూ ఉంటారు. వాళ్ళు చిన్న పొట్ట ఉండడం వల్ల ఒక్కోసారి గాలి పైకి వచ్చే క్రమంలో మిల్క్ కూడా పైకి వచ్చేసి వామిటింగ్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే బర్పింగ్ చేయాలి. అంటే మీద వేసుకొని బేబీస్ని మనం బర్ప్ చేయాలి. పొట్ట అనేది అప్పుడు బర్పింగ్ చేస్తే భుజానికి తగిలితే ఒత్తిడి వల్ల గాలి అనేది ముందుకు వెళ్ళిపోయి పాలు అనేవి ఉండిపోతాయి. So this all things are very important. ఒక ప్రీమెచ్యూర్ బేబీ ఇంటికి వెళ్ళడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటికి వెళ్ళిన బేబీ జాగ్రత్తగా సేఫ్గా వెయిట్ గెయిన్ అవుతూ మళ్ళీ ఐసీయూలో అడ్మిట్ కాకుండా ఉండడం అనేది న్యూనటాలజిస్ట్ ప్రతి ఒక్కరు బేబీ ఐసీయూలో మేనేజ్ చేసే డాక్టర్ది బాధ్యత. సో వాళ్ళ పేరెంట్స్ ఎడ్యుకేటెడ్ ఉండి ఎంత జాగ్రత్తలు పాటించుకుంటే, ఎంత కమిటెడ్ ఉంటే బేబీస్ అంత త్వరగా సేఫ్గా పెరిగే అవకాశం ఉంటుంది.